హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? వన్ మోర్ మినీ వ్లాగ్ అండి. ఇంక ఇక్కడైతే నేను ఎగ్ పఫ్ ట్రై చేద్దాం అనేసి అయితే ఒకసారి చేస్తున్నాను. చాలా వీడియోస్లలో చూసానండి, చాలామంది ట్రై చేశారు. సో మనం కూడా ఒకసారి ట్రై చేద్దాం ఏముందిలే అనేసి అయితే దానికోసం ఫస్ట్ అయితే ఆనియన్స్ కట్ చేసుకున్నానండి. తర్వాత ప్యాన్ పెట్టుకొని ఇంకా దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న ఆనియన్స్ అన్నీ అయితే వేసుకున్నానండి. ఇంకా ఈ ఆనియన్స్లో అయితే కొంచెం సాల్ట్ వేసుకొని వీటిని అయితే మంచిగా ఫ్రై చేసుకుంటున్నానండి. నేనైతే దేంట్లోనైనా ఫస్ట్ సాల్ట్ వేస్తాను. సాల్ట్ వేస్తే ఏంటంటే కొంచెం తొందరగా ఫ్రై అవుతాయండి, దాంట్లో ఉన్న వాటర్ బయటకు వచ్చేసి. సో అందుకనేసి ఇంకా ఈ ఆనియన్స్ మొత్తం ఫ్రై అయిన తర్వాత అయితే దాంట్లో కొంచెం మళ్ళీ సాల్టు, అలాగే కారం, ధనియాల పొడి అయితే వేసానండి. ఇంక ఇక్కడ ఒక ఇంగ్రీడియంట్ నేను వేయడం మర్చిపోయాను, అదేంటో మీకు తెలిస్తే మీరైతే కామెంట్ చేయండి. నేనైతే ముందుగానే గోధుమ పిండి కలిపి పెట్టుకున్నానండి. సో దాన్ని అయితే ఇట్లా చపాతీలాగా చేసుకొని ఇంకా ఇట్లా నాలుగు మూలలు సమానంగా ఉండేలా అయితే కట్ చేసుకుంటున్నాను. మళ్ళీ దీంట్లో అయితే ఫోర్ పార్ట్స్లా చేసుకున్నానండి. ఇంకా చేసుకొని అయితే ఒక్కొక్క పార్ట్లో మధ్యలో ఇందాక చేసుకున్న ఆనియన్ కర్రీ ఉంది కదా, ఆ కర్రీ పెట్టుకున్నానండి. ఇంకా అలాగే ఎగ్ ఉంటుంది కదండి, బాయిల్డ్ ఎగ్, దాన్ని సగంగా కట్ చేసుకొని ఇంకా దీంట్లో అయితే ఇలా ప్లేస్ చేసుకున్నానండి. సో ఇలాగే అన్నీ అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకొని ఇంకా తర్వాత స్టవ్ మీద అయితే మళ్ళీ ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. ఈ ప్యాన్లో అయితే మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా ఆయిల్ని ప్యాన్ మొత్తం అయితే ఇలా స్ప్రెడ్ చేసుకున్నాను. ఇంకా తర్వాత ఇందాక చేసుకున్న ఇవి ఎగ్ పఫ్స్ ఉన్నాయి కదండి, వారన్నిటిని అయితే ఇలా పెట్టాను. నేను వీటిని ఎగ్ పఫ్స్ అని అంటున్నాను కానీ ఇంకా వాటి పేరేంటో మీరే పెట్టండి. సో ఇంక ఇక్కడైతే వీటన్నిటిని సిమ్లో పెట్టుకొని రెండు వైపులా అయితే మంచిగా కాల్చుకున్నానండి. ఇంక ఇక్కడ చూసారు కదా, రెండు వైపులా కూడా బాగా కాలాయి. సో ఇప్పుడైతే వీటిని ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. ఇంకా ప్లేట్లోకి తీసుకొని అయితే మీకు కట్ చేసి చూపిస్తున్నాను. సూపర్ వచ్చాయండి టేస్ట్ అయితే.